హలో గాయ్స్! ఈరోజు మన ఛానల్‌లో స్పెషల్ రెసిపీ వచ్చేసి రమదాన్ కోసం స్పెషల్ దమ్ బిర్యానీ చేశాననమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీనికోసం మనకి fresh chicken, ginger garlic paste ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూను, కారం ఒక స్పూను, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, ఫ్రెష్ కొత్తిమీర కొద్దిగా, ఫ్రెష్ పుదీనా కొద్దిగా వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను గడ్డ పెరుగు, నిమ్మరసం, వెజిటేబుల్ ఆయిల్ ఒక స్పూను, పసుపు కొద్దిగా వేసుకొని ముక్కలకి మసాలాలు మొత్తం చక్కగా పట్టే వరకు కలుపుకోవాలన్నమాట. చక్కగా మసాజ్ చేయాలి ముక్కలకి. ఆ మసాలా అంతా పట్టే వరకు కూడా ఒక 10 మినిట్స్ అలా మసాజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మ్యారినేషన్ అయిన తర్వాత ఒక 1 అవర్కి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో బటరు, ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ సరుకులు వేసుకొని ఒక 30 సెకండ్స్కి ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ సరుకులు ఫ్రై అయిన వెంటనే మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా ఫ్రెండ్స్, చికెన్ని ఆయిల్లో వేసేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ దాన్ని కుక్ అవనివ్వాలండి. ఒక 2 మినిట్స్ చక్కగా కలుపుకోవాలి దాన్ని. బాగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని దాన్ని కవర్ చేసి వాటర్ ఏమి వేయకూడదండి. వాటర్ ఏమి వేయకుండా దాన్ని అలానే కుక్ చేసుకోవాలన్నమాట. దాన్ని అలానే మగ్గబెట్టాలి. చికెన్లో ఉన్న వాటర్తోనే అది కుక్ చేసుకోవాలి. మనం వాటర్ వేయకూడదు ఇందులో. మూత పెట్టి చక్కగా మగ్గబెట్టుకోవాలండి చికెన్ మొత్తాన్ని కూడా. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. చికెన్ మొత్తాన్ని చక్కగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. మెల్లమెల్లగా కలుపుకోవాలి. చికెన్ మొత్తం కలుపుకోండి. మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్కి అలానే లో ఫ్లేమ్లో ఉంచేయాలండి. ఇప్పుడు నేను రైస్ కోసం ఎసరు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎసరు కోసం నేను వాటర్ తీసుకున్నాను. వాటర్లో బిర్యానీ సరుకులన్నీ వేసుకోవాలి. వాటితో పాటు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, రుచికి తగిన ఉప్పు, ఆయిల్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఎసరు మరిగేలాగా మూత పెట్టేసి ఎసరిని బాగా మరగపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎసరు ఎంత బాగా మరిగితే దాని లోపల మనం బిర్యానీ సరుకులన్నీ వేసాం కదండి, దాని లోపల ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఆ వాటర్లోకి దిగుతాయి అన్నమాట.
సరే చూసారా, చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ నేను ఆల్రెడీ వాటర్‌లో 1 అవర్ నానబెట్టానండి రైస్‌ని. కడిగేసి ఒక గంట సేపు నేను నానబెట్టాను. ఆ రైస్‌ని వేసేసి రైస్‌ని మనం ఓన్లీ 80% మాత్రమే కుక్ చేసుకుందాము. 100% కుక్ చేయాల్సిన అవసరం లేదు. 80% కుక్ చేసుకొని మనం దమ్ చేసేటప్పుడు ఆ 20% కుక్ అయిపోతుందండి దమ్‌లో ఆవిరి మీద. ఓన్లీ 80% మాత్రమే కుక్ చేసుకుందాము. ఇప్పుడు నేను వేరే కడాయి తీసుకున్నానండి. అందులో ఫస్ట్ నేను ఒక లేయర్ కింద రైస్ వేసానండి. రైస్ వేసిన తర్వాత దాన్ని నేను మొత్తం సమానం చేశాననమాట. అలా చేసిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న చికెన్ ఉంది కదండీ! ఆ చికెన్ మొత్తాన్ని నేను ఒక లేయర్‌లో వేసేసాను. ఒకే లేయర్‌లో వేసాననమాట చికెన్ మొత్తాన్ని కూడా. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఒక లేయర్ మీదే మొత్తం చికెన్ అంతా వేసేసాననమాట. ఇలా వేసుకోవాలండి. మొత్తం చికెన్ అంతా ఒక లేయర్‌లో వేసుకోవాలన్నమాట. మొత్తం చికెన్ అంతా లేయర్‌లో వేసిన తర్వాత మనకి మిగిలిన రైస్ కూడా మనం పైన ఇంకొక లేయర్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో లేయర్ వేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ కుంకుమ పువ్వుని కొన్ని పాలల్లో నానబెట్టి ఉంచానన్నమాట. ఇప్పుడు రైస్ మొత్తం ఇంకొక లేయర్ వేసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండీ! ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి దానిపైన కుంకుమ పువ్వుల పాలు కూడా వేసుకోవాలండి. చక్కగా వేసిన తర్వాత మీరు దమ్ చేయాలి దీన్ని. నేనైతే అల్యూమినియంతో దమ్ చేశానండి. అల్యూమినియం ఫాయిల్ వేసి చేశాను. మీకు పిండి ఉంటే పిండితో కూడా మీరు దమ్ చేయొచ్చనమాట. పిండిని రౌండ్‌గా పెట్టేసి మీరు పిండిని కూడా చపాతీ పిండిలా చేసి దానికి రౌండ్‌గా పెట్టేసి మీరు దాంతో కూడా దమ్ చేయొచ్చు. నేనైతే అల్యూమినియంతో దమ్ చేశాను. ఇలా దమ్ చేసిన దాన్ని నేను లో ఫ్లేమ్‌లో నేను 20 మినిట్స్ అయితే ఇలా ఉంచానండి దమ్ చేసి. 20
20 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకొని చిల్డ్ రైతాతో ఎంజాయ్ చేయడమే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Thank you for watching.